ఉన్నదో దాన్ని మూడు వందల ఎనభై తొమ్మిది మంది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాస్తే ఆ రాజ్యాంగాన్ని కేవలం చూడడానికి రాజ్యాంగం కనపడుతుంది. కానీ రాజ్యాంగం లోపల ఉన్నటువంటి మన ప్రజలకు ఉపయోగపడే ఏ ఒక్కటి కూడా అమలు అయితలేదు. అది బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని. బీజేపీ ప్రభుత్వం కనుక మొన్న మూడోసారి ఎన్నికలైతే నాలుగు వందల సీట్లు వస్తే మనం రాజ్యాంగం తీసుకొస్తాం అన్నారు, ఈ రాజ్యాంగాన్ని పక్క పెడతాం అన్నారు. మనందరి అదృష్టం వల్ల ఈ రాజ్యాంగం నిలబడ్డది. ఇక్కడ వచ్చి మనం నిలబడి మాట్లాడుతున్నాం. జై భీమ్. భారతదేశంలో అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు ముప్పై ఒక్క సంవత్సరాలు దేశం స్వతంత్రంలో ఆయన పార్టిసిపేట్ చేసిన ఆయన దేశంలో ఉన్నటువంటి దళిత జాతుల హక్కుల కోసం ఒక లెవెల్లో మహాత్మా గాంధీ కూడా విభేదించాడు, అటు సాధించినప్పుడు తర్వాత మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పదహారు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది జనవరి ముప్పై ఒకటి నాడు ఆయన హత్యకు గురైండు.
ఎట్లా ఉంటుంది గుడ్డాలు రికార్డు.
ముప్పై ఒక్క సంవత్సరాలు ఆయన వాళ్ళ జీవితం అంతా అహింసా సిద్ధాంతంతో ఈ దేశంలో ఆయన మన దేశం కోసం మన స్వాతంత్రం కోసం కొట్లాడాడు. ఇవాళ ఆ విలువల కోసం మనం ప్రజలకు చెప్పే పరిస్థితి వచ్చింది. ఇంకా చాలా విషయాలు నేను కొద్దిగా బ్రీఫ్గా చెప్పిన దీంట్లో డైరెక్ట్ విషయాలు సూర్యవర్మ గారు, లచ్చన్న గారు, ఇంకా మనోళ్ళు ఇద్దరు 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 ముగ్గురు రెండు రెండు నిమిషాలు మాట్లాడతారు. ఈ ప్రోగ్రాం ఎందుకు చేయాల్సి వస్తుంది? ఈ రోడ్డు మీదకి ఈ రాజ్యాంగం ముగ్గురు పట్టుకొచ్చి, మహాత్మా గాంధీ ఫోటోలు పట్టుకొచ్చి, అంబేద్కర్ గారి ఫోటో పట్టుకొచ్చి, లాస్ట్ సర్దార్ సర్వాయి పాపన్న కూడా మనము ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడే పరిస్థితులు ఎందుకు వచ్చాయని మనం మాట్లాడుకుందాం. మొదటగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సూర్యవరం గారు, మన అబ్జర్వర్ గారు మాట్లాడాలనుకుంటున్నారు.
జిల్లా గ్రంథాలయ చైర్మన్ లింగన్న గారు, మరి సీనియర్ గారు చిత్తార్ రవణ గారు, మరియు మా కౌన్సిలర్ మిత్రులు, మరియు మహిళా జిల్లా కాంగ్రెస్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు, మైనార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ మరియు అందరూ నాయకులు ఎవరు అదినా వాళ్ళందరూ కూడా మా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మనం రోడ్డు పైకి రావాల్సిన కారణం ఏంటో మనం క్లుప్తంగా వివరించుకుందాం ఒకసారి. జై బాపు, జై భీమ్, జై జై సంవిధాన్. ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇలా బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మన రాజ్యాంగాన్ని అవమానించి మన రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి లింగన్న గారు చెప్పినట్టు ఈసారి వాళ్ళకి నాలుగు వందల సీట్లు వస్తే తప్పకుండా రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం జరిగేది. మనకి రాకపోవడమే మన అదృష్టం. వాళ్ళు మరో ప్రయత్నం చేస్తున్నారు, నాలుగు వందల సీట్లు రాలేదని చెప్పి డిలిమిటేషన్ చేద్దామని చెప్పి జనాభా ప్రాతిపదికన డిలిమిటేషన్ చేసి పార్లమెంట్ సీట్లు పెంచుకొని మళ్ళా రాజ్యాంగాన్ని మార్చుదామనే ప్రయత్నం జరుగుతూ రాష్ట్రం ఏదైనా పంపించింది అంటే అది మన తెలంగాణ రాష్ట్రమే పంపించింది. ఆ తెలంగాణ ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో దానికి ఏమాత్రం లేదు. ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మన రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారు కులాలకి, మతాలకి, లింగభేదాలకి వేటికి కూడా సమానత్వం చూసుకుంటూ అందరూ ఒకటే చెప్పిన కాలం అది. ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక మతాలకు కానీ కులాలకు కానీ మిగతా వీటికి అన్నిటి కూడా విభేదాలు చూపుకుంటూ చిచ్చు పెడుతున్న ప్రయత్నం. ఇవాళ మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే యాత్ర ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. దానిలో భాగంగా మన రాష్ట్రంలో నెల పాటు ఇవాళ నుండి లాంచ్ ప్రోగ్రామ్ ఇవాళ నుండి గడప గడపకి ప్రతి మండలాల్లో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో గడప గడపకు తీసుకుపోయే కార్యక్రమం ఇది. జై బాపు అంటే ఏంటంటే మనం అహింసా పద్ధతులలో మనం గాంధీజీ ఎట్లనైతే స్వాతంత్రానికి పోరాడిండో మళ్ళా ఇవాళ మనం ఆ పోరాడే పరిస్థితి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకంటే ఎక్కడ కూడా మనం చూసినా కూడా మనం చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు మత విద్వేషాలు ఎక్కడ ఉన్నా సోదరులారా ఎక్కడ లేవు, మత విద్వేషాలు లేవు, కుల విద్వేషాలు లేవు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి, ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తున్న పరిస్థితి. కావున ఈ యాత్ర అనేది చాలా పవిత్రమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో, రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు, మన మంత్రివర్యులు పొన్నమన్న గారి ఆధ్వర్యంలో చేస్తున్న యాత్ర మనం అందరం కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లింగ.